హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ చామంతులు కానీ ఏ పువ్వులైనా ఏ సీజన్లోనైనా ఇలా గుత్తులు గుత్తులుగా రావాలి అంటే అది ఒక్కటి వేస్తే చాలండి. అదేంటో వీడియో చివరిలో చూపిస్తాను. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియోని అలా టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో కనుక చివరి వరకు చూస్తే ఏ మట్టి వేసామో ఏంటో, ఇలా గుత్తులు గుత్తులుగా రావటానికి ఆ మట్టి ఎక్కడి నుండి తీసుకొచ్చామో మీకు వీడియో చివరి వరకు చూస్తేనే అర్థమవుతుందండి. ఏ సీజన్లోనైనా ఏ పువ్వులైనా ఇలా గుత్తులు గుత్తులుగా వస్తాయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి ప్లీజ్ అండి. ఎన్నోసార్లు నర్సరీకి వెళ్ళి ఎన్నో రకరకాల మొక్కలను తీసుకొని వచ్చి వేసేవాళ్ళమండి. ఈ చిన్న ట్రిక్కు తెలియక ఇన్ని రోజుల నుండి ఎన్నోసార్లు ఎన్నో మొక్కలు వేసినా 5-6 రోజులు పచ్చగా ఉండి వాటికి ఉన్న మొగ్గలు విచ్చుకొని తర్వాత మొక్క చనిపోతూ ఉండేదండి. ఎన్నోసార్లు ఎన్నో రకాల మొక్కలు చనిపోతూ ఉండేయండి. ఇప్పుడు ఈ ట్రిక్ వాడటం వల్ల, ఈ మట్టి వేయటం వల్ల ఏ సీజన్లోనైనా రకరకాల మొక్కలు మనం ఇంట్లోనే పెంచుకోవచ్చండి. ఎండాకాలంలో మొక్కలు వానాకాలంలో తీసుకొచ్చి వేద్దాంలే అనుకుంటాము, కానీ ఈ ట్రిక్ వాడటం వల్ల, ఈ మట్టి మనం తీసుకొచ్చి వేయటం వల్ల ఏ సీజన్లోనైనా ఏ మొక్కలైనా చక్కగా పచ్చగా పెరుగుతాయండి. ఈ చిన్న ట్రిక్ ఉపయోగించటం వల్ల మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మా వీడియో చివరి వరకు చూసేయండి. మీరు ఈ మట్టి వేసిన తర్వాత మీరు కూడా ఈ ట్రిక్ను ఉపయోగించండి. మా వీడియో చివరి వరకు చూసేయండి. ఆ ట్రిక్ ఏంటో చెప్పేస్తున్నానండి. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఇలాగా కనకాంబరం మొక్కలు అలాగే చామంతి పువ్వు మొక్కలు చాలా గుత్తులు గుత్తులుగా కనిపించాయండి నాకు. ఏంటి ఈ మొక్కలు ఇంత పచ్చగా ఉన్నాయి, చామంతులు అలాగే కనకాంబరం మొక్కలకు పువ్వులు గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. వాళ్ళని అడిగాను నేను, ఈ మట్టి ఎక్కడి నుండి తీసుకొచ్చి వేశారు అని అడిగితే వాళ్ళు చెప్పిన చిన్న చిట్కానండి, డ్రైనేజీ తవ్వించినప్పుడు వచ్చిన మట్టే ఎరువుగా వేసాము అని చెప్పారండి. నేనే ఆశ్చర్యపోయానండి. ఈ డ్రైనేజీలో వచ్చిన మట్టి కూడా మొక్కలకు వేయవచ్చని ఇప్పుడే నాకు తెలిసిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి.